ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
కారణం ఏంటి? వైసీపీ పార్టీ రాజీనామా చేయడానికి కారణం ఏంటి?
6 సంవత్సరాల నుంచి పార్టీ కష్టపడ్డాను, సరైన గుర్తింపు లేక రాజీనామా చేస్తున్నాను. రేపు టీడీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాను. మా ఆర్వీఎస్ఎల్ కార్పొరేషన్ లోన్లు కానీ, ఏమండి మా క్యాస్ట్ వాళ్ళ కళ్యాణ మండపం కట్టడం కానీ, ఏదో ఒక డెవలప్మెంట్ కోసం చూసాం, ఏం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాం.
మీ పార్టీ తరఫున మంత్రిగా పనిచేశారు కదా మీ ఆర్యవైశ్యులు.
ఆయన ఇప్పుడు బాగానే చేస్తున్నారు అల్లంపల్లి వరకు. నేను చెప్పే jaggayyapeta సమస్య కదండి.
గతంలో టీడీపీలో పనిచేశారు, మళ్ళీ వైసీపీకి వచ్చారు, మళ్ళీ టీడీపీకి వెళ్తున్నారు, సొంత గుట్టికి వెళ్తున్నారు అనుకోవచ్చా?
100% అనుకోవచ్చు.
మళ్ళీ టీడీపీలో మీకు పూర్వవైభవం వస్తుంది అనుకుంటున్నారా?
వస్తుందని భావిస్తున్నా.